నమస్కారం ముందుగా అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు సో రానున్న దీపావళి పురస్కరించుకొని మనకు లోకల్గా చిరుకులూరుపేట వచ్చేసి ఎస్పెషలీ ముందు ఎలా ఉండేదంటే రెండు రాష్ట్రాలకి చాలా పేరుగాంచింది సో ఈరోజు మనకు బొప్పూడిలో ఉన్న ఫైర్ క్రాకర్ షాప్స్ ఏవైతే ఉన్నాయో పర్మనెంట్ షాప్స్ దాన్ని విజిట్ చేయడం జరిగింది ముందుగా ఇక్కడ మార్ట్ అని చెప్పేసి బొప్పూడిలో విజిట్ చేశాము సో ఇక్కడ వాళ్ళకి ఎలా ఉన్నాయి లైసెన్స్ ఎంత స్టోర్ చేశారు ఆ ఫైర్ సేఫ్టీ మెజర్స్ కానీ ఎలా వాళ్ళు ఫాలో అవుతున్నారని చెప్పేసి నేను తహసీల్దార్ గారు ఫైర్ డిపార్ట్మెంట్ పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా విజిట్ చేయడం జరిగింది సో ఇక్కడంతా అంతా ఇన్స్పెక్ట్ చేసిన తర్వాత చాలా సాటిస్ఫైడ్గా ఉంది ఈ ఫైర్ సేఫ్టీ మెకానిజం కానీ వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసుకున్న మొత్తం అంతా చూసాము చాలా చక్కగా ఏర్పాటు చేసుకున్నారు సో మనకు చిలుకలూరుపేటలో చూసుకునే టోటల్ ట్వంటీ ఫోర్ షాప్స్ ఉన్నాయి సెవెంటీన్ రీటైల్ షాప్స్ అండ్ సెవెన్ హోల్సేల్ షాప్స్ అవన్నీ కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరుగుతుంది సో ముఖ్యంగా మనకు ఎటువంటి అంటూవర్డ్ ఇన్సిడెంట్స్ జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకుంటున్నారా లేదా అని చెప్పేసి మా డిస్టిక్ కలెక్టర్ గారు ఎస్పీ గారు ఆదేశాల మేరకు అన్ని షాప్స్ కూడా విజిట్ చేయడం జరుగుతుంది సో మీకు కూడా లోకల్గా ఏమైనా ఇష్యూస్ ఉంటే డెఫినెట్గా మా దృష్టికి తీసుకురండి అవన్నీ కూడా రిజాల్వ్ చేయడానికి ట్రై చేస్తాము సో అందరూ కూడా చాలా జాగ్రత్తతో ఈ దీపావళి సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటున్నాను ఈ దీపావళి అందరి జీవితాల్లో వెలుగులు నింపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మేడం గారు పర్మిషన్ ఒక చోట అమ్మకం ఒక చోట జరపచ్చా ఎస్వి ఫైర్ క్రాకర్స్ పర్మిషన్ అక్కడ అమ్ముతుంది అక్కడ గోడౌన్ ఒక చోట షాప్ ఒక చోట గత సంవత్సరం కూడా అనాథర్ గా పెట్టారని చెప్పి చాలా కంప్లైంట్స్ ఉన్నాయి ఈ సంవత్సరం పర్మిషన్ వచ్చింది కానీ టన్నులో పెడుతున్నారు వందల్లో అమ్ముతున్నారు యాక్చువల్లీ మేము మెయిన్ గా వచ్చిన కంప్లైంట్ ఏంటి అంటే యాక్చువల్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ మేము ఒక మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది సో మీటింగ్ లో కూడా ఒక కంప్లైంట్ చెప్పారు